Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న ఒంగోలు ఆవు ఫ్రెండ్స్, ఇది ఈరోజే కోడెదూడకు జన్మనిచ్చిన ఒంగోలు ఆవు అయితే అమ్మకానికి అయితే వచ్చింది. వీడియోలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్, మరి వీరబాబుకు చెందిన ఈ యొక్క ఒంగోలు ఆవు అయితే ఈరోజే డెలివరీ అయిందట ఫ్రెండ్స్. మరి ఇదైతే కోడెదూడ అయితే పుట్టింది. ఇది ప్రజెంట్ రోజు మీద 8 లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ అయితే ఉందట దీనికి. మరి ఇంకా పాలు అయితే పెరిగే ఛాయిస్ ఉందని చెప్తున్నారు. ఎవరికైనా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, వీరబాబు 9391309232. సెకండ్ నెంబర్ వచ్చేసి 8309122298. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందంట. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ఎక్కడికైనా ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తారట వీళ్ళే. నచ్చితే రైతులైతే వీళ్ళతో మాట్లాడి ఒకటికి రెండు సార్లు అయితే అన్ని విషయాలు మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాంటి సేల్స్ వీడియోస్ మన ఛానల్లో మీరు పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పంపండి. సో ఫ్రెండ్స్, ఇంత వీడియో, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.